అందరికీ నమస్కారం. ఈ నెల ఏప్రిల్ 23 మంగళవారం రోజున చైత్ర పౌర్ణమి, అలానే ఆ రోజునే హనుమాన్ జయంతి కూడా. ఈ చైత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి మంగళవారంతో కలిసి రావటం అనేది చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. ఈ విశేషమైనటువంటి రోజున ఈ ఒక్క నూనెతో దీపారాధన హనుమాన్ టెంపుల్లో చేయండి. అంటే హనుమంతుడి ఆలయంలో ఈ నూనెతో దీపారాధన చేయండి. ఒక క్షణంలోనే దరిద్ర బాధలు, ఎంత ఘోరమైన శని దోషాలైనా, తరతరాల నుండి పట్టి పీడిస్తున్నటువంటి శనీశ్వరుని దుష్ప్రభావాలు దోషాలైనా తొలగిపోతాయి. నవగ్రహాల అనుకూలత అనేది కలుగుతుంది. గ్రహాల యొక్క దోషాలు అనేటివి తొలగిపోతాయి. కాబట్టి ఈ చైత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం చేస్తే మీ దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోయి ధనం అనేది ఎక్కడున్నా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అనేది ఖాయం. అంతేకాదు, మీ దరిద్ర బాధలు తొలగిపోయి మీ యొక్క జీవితం అనేది అదృష్టంగా మారిపోతుంది. తీరని బాధలు కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ఇక శని భగవానుని దుష్ప్రభావాలు ఉన్నా తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. గ్రహాలలో ఏ గ్రహం కూడా మీకు అనుకూలంగా లేకపోకుండా ఉండదు. అంటే అన్ని గ్రహాలు కూడా మీకు అనుకూలిస్తాయి. గ్రహాల అనుకూలత లేనప్పుడే మనకు దరిద్ర బాధలు ఎదురవుతాయి. గ్రహాలన్నీ మనకు సహకరించినప్పుడే మనకు డబ్బు సమస్యలు ఏర్పడతాయి. డబ్బు సమస్యలు వస్తున్నాయి. ప్రతి పనిలో లాసే వస్తుంది. ఏ పని మొదలుపెట్టినా వెనుకబడిపోతుంది. అన్ని పనుల్లో ఆటంకాలు ఎదురవుతున్నాయి. సంపాదించిన సొమ్ము చేతిలో నిలవటం లేదు అని రకరకాల సమస్యలు ఉంటాయి కదా. ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. హనుమంతుడి దివ్యమైన అనుగ్రహంతో అన్ని గ్రహాల దోషాలు, అన్ని దోషాలు, శని దోషాలు, తరతరాల నుండి పీడిస్తున్నటువంటి దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. హనుమంతుడు ఇప్పుడు మనకి ఏదైనా కష్టం వచ్చినా, మ్యారేజ్ దోషంలున్నా, శని దోషాలున్నా ఖచ్చితంగా మన పురోహితులు చెప్పేది ఒకే ఒక మాట, ప్రతి శనివారం లేదా ప్రతి మంగళవారం హనుమంతుని క్రమం తప్పకుండా పూజించమని. హనుమంతుని ఏ పురోహితుడైనా సరే హనుమంతుని ఆలయానికి వెళ్ళమని చెప్తూ ఉంటారు. ప్రతి శనివారం మంగళవారం హనుమంతుడికి సింధూరాన్ని సమర్పించమని, హనుమంతుని ఆలయంలో వెలుగుతున్నటువంటి గండ దీపంలో నువ్వుల నూనెను పోయమని చెప్తుంటారు. ఇలా చేస్తే క్రమక్రమంగా మన యొక్క శని దోషాలు తొలగిపోతాయి చెబుతూ ఉంటారు. అయితే మరి మనకు ఏ దోషాలైనా సరే ఒకే రోజులో తొలగిపోయి వెంటనే మంచి ఫలితాలు రావాలి అంటే ఇక చైత్ర పౌర్ణమికి మంగళవారం హనుమాన్ జయంతి రోజున చేసే ఈ యొక్క పరిహారం అనేది ఖచ్చితంగా మీ దరిద్ర బాధలన్నీ తొలగించేస్తుంది. 21 శనివారాలు హనుమంతుడిని పూజించిన ఫలితం అనేది లభిస్తుంది.
ఇక ఈ చైత్ర పౌర్ణమి రోజున ఏమి చేస్తే కష్టాలు తొలగిపోతాయో, ఏ పరిహారాలు చేస్తే ఆ భగవంతుడి అనుగ్రహం అనేది లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ చైత్ర పౌర్ణమి మంగళవారం అలానే హనుమాన్ జయంతి చాలా మంచి రోజు. ఈ రోజున ఎలాంటి కష్టాలు ఉన్న వాళ్ళైనా సరే, అది ధనపరమైన సమస్యలైనా లేదా వారికి ఆర్థికంగా ఇబ్బందులైనా, అనారోగ్య సమస్యలైనా, దిష్టి దోషాలైనా సరే, లేదా చెడు ప్రయోగాలు చేశారు అని అనుమానంతో ఉన్నా, ఇలా మీకు ఎలాంటి కష్టాలైనా సరే ఇక ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే పరిహారాలు ఏమిటి అంటే, ముందుగా ఈ చైత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి రోజు సూర్యోదయానికంటే ముందే నిద్ర లేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో ముగ్గులు పెట్టుకోవాలి. ఇంట్లో హనుమంతుడి విగ్రహం కానీ ఫోటో కానీ ఉంటే ఆ ఫోటోకి కానీ విగ్రహానికి కానీ జిల్లేడు పూలను సమర్పించాలి. జిల్లేడు ఆకులను ఇంటికి తెచ్చి శుభ్రంగా కడిగి ఆకుపైన దీపాన్ని వెలిగించాలి. ఆ ఆకుపైన గంధపుతో రాయమ్మ అని రాసి తర్వాత ఒక జిల్లేడు ఆకులను ఆంజనేయ స్వామికి సమర్పించాలి. ఇలా సమర్పించితే దీపాన్ని వెలిగించి తమలపాకులపై రాఘవ రమ్మ అని రాసి 11 తమలపాకులని అంటే పేరణ రూపంలో తయారు చేసి దాన్ని మాలలాగా ఆంజనేయ స్వామి ఒక విగ్రహానికి వేయాలి. ఇంట్లో మీకు విగ్రహం కానీ సపోర్ట్ కానీ లేకపోతే మీరు గుడికి వెళ్ళవచ్చు. ఆంజనేయ స్వామి యొక్క ఆలయం పంచముఖ ఆంజనేయ ఆ స్వామి పారిపోయిన ఆంజనేయ విగ్రహమైనా సరే. ఇక ఇవేవి లేకపోతే హనుమంతుని జయంతి రోజు అలానే చైత్ర పౌర్ణమి రోజు పంచముఖ ఆంజనేయ స్వామి యొక్క ఫోటోని ఇంట్లోకి తెచ్చుకొని ఇంటి సింహద్వారానికి పై భాగంలో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లోకి ఏ దరిద్రం కూడా రాదు. ఏ చెడు దోషాలు కూడా మనల్ని ఏమీ చేయలేవు. దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఏ దిష్టి దోషాలు, ఈ తల నరదృష్టి నరఘోష మన ఇంటిని తాకని కూడా తాకలేదు. అలా ఆంజనేయ స్వామి యొక్క కుతువు ప్రేమను తెచ్చి ఇంటి సింహద్వారానికి కట్టడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది. చెడు దోషాలు తొలగిపోతాయి. ఇక చైత్ర పౌర్ణమి మంగళవారం హనుమాన్ జయంతి రోజున మన ఆంజనేయ స్వామిని దర్శించుకొని జిల్లేడు పూలను స్వామివారి పాదాల వద్దనే పెట్టి జిల్లేడు ఆకులను సమర్పించి జిల్లేడు పువ్వులను అలానే ఆకులను సమర్పించాక తమలపాకు పైన రామ రామ అని గంధంతో రాసి ఆ మాలను స్వామివారికి సమర్పించి అలానే సింధూరాన్ని అంటే చంద్రం అంటావు కదా, ఆ సింధూరాన్ని స్వామివారికి సమర్పించి వెలుగుతున్న గండ దీపంలో నువ్వుల నూనె పోయండి. ఇలా పోయటం వల్ల సమస్త పాపాలు తొలగిపోతాయి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఆంజనేయ స్వామి వారి యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందాలి అంటే ఈ యొక్క చైత్ర పౌర్ణమి మంగళవారం అలానే హనుమాన్ జయంతి ఈరోజు హనుమాన్ ఆలయానికి వెళ్ళి ప్రాబ్లం మనం చెప్పుకున్నవన్నీ చేసి రామ రామ రండి. మనం ఎప్పుడైనా హనుమంతుడి అనుగ్రహాన్ని పొందాలి అంటే జై హనుమాన్ దానికంటే కూడా ముందు జై శ్రీరామ్ అనడాన్ని నేర్చుకోవాలి. ఇలా ఎప్పుడైతే హనుమాన్ టెంపుల్కి జై శ్రీరామ్ అని రాస్తున్నారో, హనుమంతుని పూజిస్తారో అప్పుడు మనకు రెట్టింపు ఫలితం వస్తుందని. ఎందుకంటే హనుమంతుడి అనుగ్రహానికి పొందాలి అనేది మనకు రామాయణంలో చాలా స్పష్టంగా చెప్పబడింది. రాముడికి అత్యంత పరమభక్తుడి యొక్క ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామిని పూజించేదానికన్నా ముందు జై శ్రీరామ్ అంటే ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహం, శ్రీరాముల వారి అనుగ్రహం కూడా అత్యంత త్వరగా కలుగుతుంది. ఖచ్చితంగా దరిద్రాలు తొలగిపోతాయి. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోండి. హనుమాన్ టెంపుల్కి ఈ విధంగా చేసి జై శ్రీరామ్ అని అన్న తర్వాత జై హనుమాన్ అని అనుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీరు మీ జీవితంలోని దరిద్రాన్ని తొలగించగలుగుతారు, ఆనందంగా జీవితాన్ని చేయగలుగుతారు. కష్టాలు పోయి, దరిద్రం పోయి, ఆర్థిక సమస్యలు పోయి డబ్బు వస్తుంది, ఐశ్వర్యం వస్తుంది, ఆనందం వస్తుంది. ఆదుటకు పడదాము. ఆంజనేయ స్వామి వారి యొక్క ప్రతి క్షణం కూడా దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగిపోయి అనువనువున మనకి ఆంజనేయ స్వామి అనుగ్రహం, శ్రీరామ రక్ష అనేది ఉంటుంది. ఇక ఈ పవిత్రమైనటువంటి రోజున స్వాములు ఉన్నారు కదా, అంటే హనుమాన్ పక్కకే ఉన్నారు కదా, హనుమాన్ మాలను వేసుకున్న వారికి అన్నదానం చేయనీసం ఐదుగురికైనా సరే అన్నదానం చేయండి. కనీసం ఐదుగురికైనా లేదా అరటి పండ్లనైనా సరే పంచండి. లేదా ఈ పవిత్రమైన రోజున కోతులకి అరటి పండ్లనైనా సరే వేయండి. అలా ఏ ఒక్క పని చేసినా సరే మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఈ చైత్ర పౌర్ణమి హనుమాన్ జయంతి రోజున స్వాములకి మీరు ఏదైతే ఆహారాన్ని పెట్టిన దీక్ష నుండి అలా ఇచ్చినా కూడా స్వాముల వారికి పట్టి పంచిపెట్టిన అరటి పండ్లను కోతులకు మంచి పుణ్యం కలుగుతుంది, దరిద్ర బాధలు తొలగిపోతాయి. ఈ విధంగా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. చైత్ర పౌర్ణమి అలాగే పవిత్రమైనటువంటి రోజు హనుమాన్ జయంతి మంగళవారం కలిసి వచ్చినటువంటి రోజు. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పటికీ కూడా వస్తుందో రాదో కూడా తెలియదు. ఈ రోజున మనం మర్చిపోకుండా ఈ చిన్న చిన్న పరిహారాలను చేసి హనుమంతుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఆ రోజున మనం ఆరెంజ్ కలర్ రంగులో ఉండే దుస్తులను ధరించాలి. ఆరెంజ్ కలర్ అంటే సింధూరం రంగులో ఉండే దుస్తులు. ఈ రంగు దుస్తులు అంటే హనుమంతుడికి చాలా ఇష్టం. ఈ రంగు దుస్తులు వేసుకోవడం వల్ల హనుమంతుడి అనుగ్రహాన్ని పొంది లభిస్తుంది. తెలుసుకున్నారు కదా మన ముద్దుగురు జయంతి ఎలాంటి పరిహారాలు చేస్తే దరిద్రం అనేది ఒక్క క్షణంలోనే తొలగిపోయి అదృష్టం అనేది మనం వెతుక్కుంటూ వస్తుందని. వీడియో నచ్చితే లైక్ చేయడం మరి మర్చిపో.